దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు కూడా నా వందనాలు. ఈ యొక్క సమయంలో ఇంతవరకు స్త్రీల కూడికలో దేవుని కృపను బట్టి మనకి పాటల్లోనూ, ఆరాధనలోను, ప్రార్థనలోను, సాక్ష్యాల్లోనూ దేవుడు తోడుండి మనందరికీ కూడా ఆయన కృపను బట్టి క్షేమకరమైన జీవితాన్ని ఇచ్చి దేవుడు ఇంతగా మనల్ని రక్షించి నిలబెట్టినందుకు దేవునికి లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో మనము వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభా, ఇంతవరకు నీ ప్రియ బిడ్డలందరూ నీతో మాట్లాడి ఉన్నారు ప్రభా, ప్రార్థనలో మొరపెట్టి ఉన్నారు నా దేవా. ఇప్పుడు బిడ్డలతో మాట్లాడే సమయం, ఆ బిడ్డలకి ఏమి కావాలో నాకు తెలియదు ప్రభా. నాలో మీరుండి నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ఈ బిడ్డలతో మీరు మాట్లాడమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. మరొకసారి అందరికీ వందనాలండి. దైవజనులకు కూడా నా వందనాలండి. చూడండి, కీర్తన గ్రంథము నూట ముప్పై రెండు ఒకటో వచనం చదవండి.
యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకొనుము.
చూసారండి, దావీదుకు కలిగిన బాధలన్నిటిలో అతని పక్షమున జ్ఞాపకము చేసుకో. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నట్టు గురించి మాట్లాడుకుంటున్నామండి. దేవుడు ప్రతి దానిని నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుని మన యొక్క బాధలన్నిటిలో, మన యొక్క క్రియలన్నిటిలో, ప్రతి దానిలోనూ మనం దేవునికి మొరపెడుతూ ఉంటాం. అప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుని ఎలా జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే దావీదును బాధలన్నిటిలో దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇక్కడ చూడండి, ఇంకొక మాట కూడా మనం చదువుదాము చూడండి. లూకా సువార్త పదహారు ఇరవై ఐదు కూడా చదవండి.
అందుకు అబ్రాహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ధనవంతుడు లాజరు కూడా ఉండి ఉన్నాడు. కానీ దేవుడు చూడండి, నన్ను చూడట్లేదు, నన్ను చూడట్లేదు, భూమి మీద ఉండంగా చూడట్లేదు అని అనుకుంటే దేవుడు చూస్తే ధనవంతుడిని ఒక రకంగాను నన్ను ఒక రకంగాను చూస్తున్నాడా అని లాజరు అనుకోవచ్చండి. కానీ ఇక్కడ చూడండి, దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు ఇతడితోనూ? ఎవరితో? ధనవంతుడితో మాట్లాడుతున్నాడండి దేవుడు. అబ్రహాము కుమారుడా, అబ్రహాము చూడండి, కుమారుడా, నీవు భూలోకంలో ఉండగా సుఖాలు అనుభవించావు గనక ఇప్పుడు పరలోకానికి వచ్చాక కష్టాలు అనుభవిస్తున్నావు, ఆ నిత్య నరకానికి వెళ్ళి ఉన్నావు. ఈ యొక్క లాజరు, అబ్రహాం మాట్లాడుతున్నాడండి ఇతనితో, ఈ లాజరు భూమి మీద ఉండి ఉండగా ఏ యొక్క ఆహారానికే కానీ వస్త్రాలకే కానీ ప్రతి విషయంలోనూ కష్టం అనుభవించి ఉన్నాడు, యాతన పడి ఉన్నాడు. అందుకోసం ఇక్కడ సుఖం అనుభవిస్తున్నాడు, నెమ్మది పొందుచున్నాడు అనేసి దేవుని వాక్యము చెప్పుచుంది. అది మాత్రం నువ్వు మర్చిపోకు, జ్ఞాపకం చేసుకో. నీ కళ్ళ ముందే కదా తిరిగాడు ఆ యొక్క లాజరు. తిరిగినప్పుడు నువ్వు చూస్తున్నావు కదా ఎంతగా కష్టం అనుభవించాడు అనేది అది నువ్వు జ్ఞాపకం చేసుకోమని అబ్రహాము ఈ కుమారుడా అనేసేసి ఈ ధనవంతుడితో మాట్లాడుతున్నాడండి. ఇక్కడ చూడండి, పైన ముందు మాట్లాడుకున్న దాంట్లో దావీదు గారిని తన బాధలన్నిటిలోనూ చూసారా జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఈ యొక్క లాజరు ఏ భూమి మీద ఎలా యాతన పడ్డాడో, ఎలా బాధలు పడ్డాడో జ్ఞాపకం చేసుకోమని ధనవంతుడితో చెప్తున్నాడు. చూసారండి, దేవుడు ఆ బలహీనుల్ని చూస్తున్నాడు, లేని వారిని చూస్తున్నాడు, ఉన్నవారిని చూస్తున్నాడు, అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ బిడ్డకి ఏమి కావాలి, ఈ బిడ్డకి ఏమి కావాలి, వారికి ఏమి కావాలి, వీరికి ఏమి కావాలి, ఇట్టి రీతిగా దేవుడు ప్రతి దానిలోనూ కూడా అందరినీ కూడా కంటితో చూసేవాడు. ఇశ్రాయేల్ని కాపాడు వాడు కునుకడు, నిద్రపోడండి. మనల్ని నిన్ను నన్ను ఈ రోజు కాదు ఆ రోజు కాదు, ప్రతిరోజు నిన్ను నన్ను చూచుచున్న దేవుడండి మన దేవుడు. ఇంకొక మాట చదువుకుందాం చూడండి, లూకా సువార్త ఇరవై మూడు నలభై రెండు కూడా నేను చదువుతున్నాను చూడండి. యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమని, అందుకు ఆయన వారితో నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, చాలా చిన్న వాక్యం తీసుకున్నాం ఈరోజు. చూడండి ఎంత సులువుగా అంటే నీ నా మనసుకు తగినట్లుగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తున్నాడండి. నీ యొక్క హృదయములో ఏ బాధలున్నాయో, ఏ కోరికలున్నాయో, ఏ ఆశలున్నాయో అది మంచివో కావో దేవుడు చూస్తున్నాడండి. చూచుచున్న దేవుడు మన దేవుడు. ఆయన నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆ జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క ధన ఈ యొక్క సిలువలో ఉండి ఉండంగా ఆ దొంగ అంటున్నాడు, అయ్యా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే ఆ యొక్క యాతన పడుతూ ఆ సిలువలో వ్రేలాడేటప్పుడు ఈయన నిజమైన కుమారుడు, మనము మాత్రమే తప్పు చేసాము, మనకి ఈ శిక్ష కరెక్టే, కానీ ఈ బిడ్డకి ఈ శిక్ష కరెక్ట్ కాదు. దేవుడు మనందరినీ రక్షించే దేవుడు మన కోసం ఇలాగా బాధపడుచున్నాడు అనేసి దొంగ గ్రహించి ఆయన నిజమైన దేవుడని తెలుసుకుని, అయ్యా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు వెంటనే చూడండి రక్షణ ఇచ్చేసాడు మన దేవుడు. అలా జాలిమంతుడండి, దయామంతుడండి, కృపగల దేవుడండి మన దేవుడు. మన దేవుడుకు ఉన్న ఆ యొక్క లక్షణాల్లో ఒక్కటి నీలో ఉన్నా, నీలో నాలో ఉన్నా మన దేవుడు వెంటనే కరిగిపోయి నిన్ను హత్తుకునే దేవుడండి. చూసారా, అంతగా భూమి మీద అన్ని పాపాలు చేసిన ఈ యొక్క చూడండి ఆ బెత్షెబా విషయంలో దావీదు చేసిన పాపంలో తన బాధలన్నింటిలో జ్ఞాపకం చేసుకోమనగానే జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడ చూడండి ఈ యొక్క లాజరు ధనవంతుడు చూడండి, ధనవంతుడు భూమి మీద అయితే సంతోషంగా బ్రతికాడు, అక్కడికి వెళ్ళాక యాతన పడుచున్నాడు. అది అక్కడ లాజర్ను చూసి ఇతడు ఎలా అసూయ పడుతున్నాడని నీ కళ్ళ ముందు తిరిగిన లాజరు ఎలాగ బ్రతికాడో నీకు తెలియట్లేదా? నువ్వు దాన్ని జ్ఞాపకం చేసుకోమని అబ్రహాము మాట్లాడుచున్నాడు. ఇక్కడ చూస్తే దేవుడు వెంటనే అతనిని అతని హృదయాన్ని చూశాడు. అయ్యా నీ యొక్క రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకోమంటే ఆ హృదయాన్ని ఎప్పుడైతే చూసాడో మన దేవుడు, చూడండి, మన దేవుడు పై రూపాన్ని చూసేవాడు కాదండి, మన దేవుడు లోనున్న అంతరంగాన్ని పరిశీలనించే దేవుడు. అందుకోసం వెంటనే నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువని ఎంత గొప్పగా రక్షణ ఇచ్చిన దేవుడు ఎవరున్నారండి? ఎంత గొప్పగా హత్తుకునే దేవుడు ఎవరున్నారండి? ఇవాళ రేపు ప్రతి దానికి అంటకు ముట్టకు అంటకు ముట్టకు అన్న రక్తస్రావం గల స్త్రీని జ్ఞాపకం చేసుకున్న దేవుడండి మన దేవుడు. హత్తుకున్న దేవుడండి మన దేవుడు, కాపాడిన దేవుడు, స్వస్థతనిచ్చిన దేవుడు. ఎంత ఇదిగా ఉన్న మన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నిన్ను నన్ను జ్ఞాపకము చేసుకుని అనుదినము మనల్ని మర్చిపోలేదు గనక మనం అనుదినము కూడా దేవుని పాదాల సన్నిధిలో మనం బ్రతకాలని దేవునితో మనం సాగుతూ దేవునితో నడుద్దామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించను గాక. మీ అందరికీ నా వందనాలు.